కార్నర్ నుంచి ఒక కార్నర్కి హండ్రెడ్ అండ్ టెన్ కిలోమీటర్స్ ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. ఎమర్జెన్సీ హ్యాండిల్ చేసే వ్యవస్థలు సరిగా లేవు. ఒక్కొక్క ఐసీయూ బెడ్డే ఉంది మాకు. వాటి ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా కొన్ని యాడ్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే లేబర్ రూమ్ ఒకటి చూస్తే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. రెండు హాస్పిటల్స్లో కూడా లేబర్ రూమ్స్ ఆడపడుచులకి చాలా దారుణమైన పరిస్థితి ఉంది. వాటి గురించి కూడా ఒకసారి ఆలోచన చేయమని గౌరవ హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.
Thank you. అంతేనా? డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు.
అధ్యక్ష, మిమ్మల్ని అధ్యక్ష అని పిలిస్తే చాలా సంతోషంగా ఉంది. కానీ మొన్న టైం లేక చెప్పలేకపోయాను. రెండు మాటలు చెప్పి నేను కోరేది కూడా, ఎందుకంటే మీరు పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు, మీ నాన్నగారు నాకు మంచి స్నేహితుడు. చాలా కాలం మీరు సోషల్ మీడియాలో మీడియాలో యాక్టివ్గా ఉండి ఒక పాములు పాలిలాగా పైకి ఎక్కుతూ కింద దిగుతూ అట్లా ఉండి మీరు అప్పుడు ఆ మీ పుట్టినరోజున అదే మళ్ళా ఆఖరి రోజు అనుకున్నారు. అప్పుడు నేను చౌదరి గారు అందరూ అందరితో మాట్లాడి హాస్పిటల్ అయిన తర్వాత నేను వచ్చిన తర్వాత ఏమైంది రఘు అని అధ్యక్ష ఏమైందని అడిగాను.
అదే ఇది అలాగేనా?
అడిగితే ఆ చెప్పిన మాటలు సభలో అందరూ వినాలి. ఇదే నాకు ఆఖరి రోజు అనుకున్నాను. మనుషులు ఆయనకి సర్జరీ చేసి ఇక్కడ ఓపెన్ చేసి స్టీల్తో ఇదేశారు. వాళ్ళు ఎగిరెగిరి దాని మీద కూర్చున్నారంటే అంటే మళ్ళా బద్దలైపోయి చచ్చిపోతాను అనుకున్నారు. నిజంగా ఆ స్థాయి నుంచి ఇవాళ ఇలా ఉపాధ్యక్షులుగా డిప్యూటీ స్పీకర్గా ఇక్కడ ఉండటం అందరూ సంతోషించింది. మీకున్న భాషా పరిజ్ఞానం, సమయస్ఫూర్తి, ఏ మీకున్న చతురతతో మీకు మంచి భవిష్యత్తు ఉండాలని చిన్న సజెషన్ అధ్యక్ష. ఎనభై నాలుగు మంది మెంబర్లు ఉన్నారు. మాకు కూడా కొత్త మెంబర్లు, మాకెవ్వరికి చాలామంది తెలియదు. ఆ ఎవరు మెంబర్ మాట్లాడుతున్నారో వాళ్ళ పేరు, ఆ ఫోటో కనుక ఆ కాన్స్టిట్యున్సీ వస్తే మాకు ఒక రెండు మూడు సెషన్లు అందరూ అలవాటు అవుతారు. మీకు కూడా కష్టమే, మాకు కూడా కష్టమే. అన్ని చోట్ల అది కొంచెం ఏదైనా ఏ ఈ కొత్త మెంబర్లు అందరూ అందరికీ పరిచయం అయ్యి మన అయ్యేసరికి, ఎందుకంటే ఒక ఎవరు తెలిసినా తెలవకపోయినా అందరూ ఒక కామన్ కాజ్ కోసం ఫైట్ చేసి అందరూ ఇక్కడికి వచ్చారు.
డైరీ ఇస్తారు.
అందరూ మనం ఇలాగే అందరూ కలిసి ఉండాలంటే అందరికీ అందరికీ ఉండాలని చిన్న సజెషన్ అధ్యక్ష.
యాక్చువల్గా టీవీలో అయితే పేరు వస్తున్నట్టుంది, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు.
డైరీ ఇవ్వాలి సార్.
ఇక్కడ కూడా ఉంటే సాటిస్ఫాక్షన్ బెటర్గా ఉంటుంది కాబట్టి. సో చివరిగా తణుకు రాధాకృష్ణ గారు. ఈయన క్లోజ్ చేయమని
ధన్యవాదాలు అధ్యక్ష.
పేరు ఉంటే ఎంత ఉంది రాష్ట్రం.
ముఖ్యంగా ఈరోజు రాష్ట్రానికి సంబంధించి, ముఖ్యంగా కార్మికులకు సంబంధించి, భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి ఒక సమస్యని ఈ సభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతుంది.